హాయ్ అండి, ఈరోజు వీడియోలో chole మసాలాను ధాబా స్టైల్లో చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే రుచితో చాలా కమ్మగా ఎంతో రుచిగా ఉండే chole మసాలాను ఈజీగా చేయడం కోసం ముందుగా ఒక కప్పు శనగలను శుభ్రంగా కడిగి నీళ్లు పోసి రాత్రంతా నానబెట్టుకోవాలి. మరుసటి రోజు ఉదయానికల్లా శనగలు ఇలా చక్కగా నాని ఉంటాయండి. ఇప్పుడు వీటిని పక్కనుంచి ఒక చిన్న కాటన్ గుడ్డ తీసుకొని అందులో 2 స్పూన్ల పెద్ద పలుకులుగా ఉన్న టీ పొడి, ఇంకా 2 యాలకులు, ఒక చిన్న అనాస పువ్వు, ఒక నల్ల ఇలాచి, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక బిర్యానీ ఆకుని చేత్తోటి నలిపి వేసుకోవాలి. ఇంకా చిన్న మరాఠీ ముగ్గ, 4 లవంగాలు వేసి ఇప్పుడు దీన్ని ఒక మూటలాగా గట్టిగా దారంతో ముడివేసుకోవాలి. అయితే ఈ మూటలో ఉండే మసాలా ఫ్లేవర్స్ అన్నీ కూరలోకి వచ్చేలాగా ఇది గట్టిగా ఉండలాగా చుట్టేయకుండా లూజ్గా లోపల ఖాళీగా ఉండేలాగా మూటలా చుట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో నానబెట్టిన ఈ శనగలను వేసి రెడీ చేసుకున్న మసాలా మూటను కూడా ఇందులో ఉంచి ఇవి ఉడకడానికి సరిపడా 3 కప్పుల వరకు నీళ్లు పోసి ఒక స్పూను ఉప్పు వేసి ఒకసారి కలిపి మూత మూసి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. 3 విజిల్స్ వచ్చాక కుక్కర్లోని ప్రెజర్ అంతా నార్మల్గా పోయాక మసాలా మూటను పక్కకు తీసివేయాలి. ఈ శనగలు మరీ ఓవర్గా కుక్ అవ్వకుండా ఈ విధంగా సరిగ్గా ఉడికేలా చూసుకోవాలి. అందుకు 3 లేదా 4 విజిల్స్ వచ్చేంత వరకు మాత్రమే ఉడికించాలి. తర్వాత మిక్సీ గిన్నెలో ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసిన ముక్కలు వేసి క్రష్ చేసి తీసుకోవాలి. ఈ విధంగా కోర్స్గా గ్రైండ్ చేసిన ఉల్లి ముద్దతో కూర చేస్తే కూర టెక్స్చర్ చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు అదే మిక్సీ గిన్నెలో 3 టమాటాలను కట్ చేసిన ముక్కలు వేసి మెత్తగా ప్యూరీలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని పక్కనుంచి ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో 2-3 స్పూన్ల నూనె పోసి ఒక స్పూను నెయ్యి కూడా పోసి కాగాక ఒక స్పూను జీలకర్ర, అర స్పూను సోంపు వేసి చిట్లనివ్వాలి. సోంపు వేయడం వల్ల కూరకు మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇప్పుడు గ్రైండ్ చేసిన ఉల్లి ముద్దను వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలంతా నూనెలో ఇలా చక్కగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇందులో టొమాటో ప్యూరీని కూడా వేసి ఒకసారి కలిపి మూత మూసి ఉడికించాలి. టొమాటోలు కూడా చక్కగా ఉడికి ఇలా నూనె సపరేట్ అవుతూ ఉన్నప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, 2-3 స్పూన్ల కారం, అర స్పూను పసుపు, 1 స్పూను ధనియాల పొడి, అర స్పూను గరం మసాలా పొడి, 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి కలపాలి.
మసాలాలంతా ఇలా చక్కగా వేగి నూనె రిలీజ్ అవుతూ ఉన్నప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకు, 2-3 పచ్చిమిర్చి ముక్కలు, ఇంకా 2 టేబుల్ స్పూన్ల వరకు చిలికిన పెరుగుని వేసి బాగా కలుపుతూ మసాలాలు మాడకుండా వేగనివ్వాలి. ఇదంతా ఇలా చక్కగా వేగి ఇలా నూనె తేలుతూ ఉన్నప్పుడు ఇందులో ఉడికించిన చోళీని నీళ్లతో సహా కడాయిలో పోసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలిసేలా మిక్స్ చేసుకుని రుచి చూసి ఉప్పు కారం సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవాలండి. ఈ స్టేజ్లో కూర చూడటానికి పలుచగా చారులా అనిపించినప్పటికీ కూర అంతా చక్కగా ఉడికి రెడీ అయ్యేసరికి సరైన కన్సిస్టెన్సీలోకి వస్తుంది. ఈ కూర వేడిగా ఉన్నప్పుడు పలుచగా అనిపించినా చల్లారాక పూర్తిగా చిక్కగా అయిపోతుంది. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసి 2 స్పూన్ల వరకు ఫ్రెష్ క్రీమ్ని కూడా వేసుకోవాలి. ఫ్రెష్ క్రీమ్ లేకపోతే స్కిప్ చేసినా పర్వాలేదు. ఇప్పుడు కూరనంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత మూసి మంటను పూర్తిగా లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని 5 నిమిషాల పాటు ఉడికించాలి. 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత తీసి చూస్తే నోరూరించే chole masala రెడీ అయ్యి ఉంటుందండి. మంచి ఫ్లేవర్తో ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే chole మసాలాని చపాతీల్లోకి పూరీల్లోకి సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. శనగల్లో ప్రోటీన్ అధికంగా ఉంటుంది కాబట్టి వీటిని రెగ్యులర్గా మన డైట్లోకి ఇంక్లూడ్ చేసుకుంటే హెల్త్కు చాలా చాలా మంచిది. నార్త్ ఇండియన్ స్పెషల్ అయిన chole మసాలాను ధాబా స్టైల్లో టేస్టీగా ఇంకా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించాను కదా. మరి వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.